వారి అందరికీ తెలిసిందే కాశీ బుద్ధ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆరు ఆరో తారీఖున సుమారు తొమ్మిది గంటల సమయంలో కొంతమంది వ్యక్తులు వచ్చి ఇక్కడ వైశ్యరాజు లక్ష్మీనారాయణ రాజు అతన్ని కిడ్నాప్ చేసుకొని తీసుకెళ్ళిపోవడం జరిగింది తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళ వైపు ముందు కంప్లైంట్ పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళుగా కంప్లైంట్ చేస్తే అతను ఫోన్ నెంబర్ అది తీసుకొని కాంటాక్ట్ చేస్తే ఆ తర్వాత అతన్ని ఆంధ్ర వలస వరకు తీసుకెళ్ళి తిరిగి నష్టం ప్యాక్ లో వదిలిపెట్టడం జరిగింది అయితే ఈ కేసుకి కారణాలు ఏంటంటే ఒక పొట్నూరు వేణుగోపాలరావు అని అతను ఈ కంప్లైంట్ హౌస్ ఆంధ్ర వలసలో ఉన్నటువంటి ని రెండు వేల పంతొమ్మిదిలో ఆరు లక్షల యాభై వేలు పెట్టి అగ్రిమెంట్ చేసుకున్నారు రెంట్కి అంటే రెంట్ కూడా ఉండదు ఆరు లక్షల యాభై వేలు వచ్చే ఇంట్రెస్ట్ ఎంత వస్తే వాళ్ళకి అదే ఇంట్రెస్ట్ కింద రెంట్ కింద ఒప్పందంగా రాస్తున్నారు అయితే రెండు వేల ఇరవై రెండులో వచ్చేటప్పటికి ఆ హౌస్ మీద హెచ్డిఎఫ్సి వాళ్ళు వైజాగ్ వాళ్ళ మీద లోన్ ఉంది ఆ లోన్ తీరిస్తే వీళ్ళకి అమ్ముకోవడానికి ఉంటుందని ఒక కోటి పది లక్షలు లోను ఆర్టికేజ్ లోను కట్టేసి మళ్ళీ అప్పుడు అగ్రిమెంట్ రాశారు ఆ రూపాయిన్నర ఇంట్రెస్ట్ ఇవ్వడానికి ఆ తర్వాత ఏంటంటే దానికి ఒక టైం పీరియడ్ పెట్టుకున్నారు ప్రతి సంవత్సరాలు అంతా ఆ లోపల లీవ్ చేయడానికి అంటే హాఫ్ ఆఫ్ ది హౌస్ హాఫ్ ఆఫ్ ద హౌస్ రిజిస్ట్రేషన్ చేయడానికి ఆ అగ్రిమెంట్ లో అయితే ఈ రెండు వేల పంతొమ్మిదిలో రాసినటువంటి అగ్రిమెంట్ రెండు వేల ఇరవై తొమ్మిది వరకు టెన్ ఇయర్స్ కి రాస్తున్నాం అగ్రిమెంట్ అవ్వకముందే కొన్ని ప్రెజర్స్ ఎవరైతే ముద్దాయి ఉన్నారో ఈ కొట్టునూరు వేణుగోపాలరావు మీద ప్రెజర్ ఆయన ఎక్కడెక్కడ అప్పు చేశాడు ప్రెజర్స్ నుంచి డబ్బులన్నీ ఇచ్చేయండి నా మీద నాకు అమ్మాన్ అందుకు పెట్టుకున్నాను డబ్బులు ఇవ్వడానికి టైము ఇంకా ఉంది కదా అమ్మడం అనేది రేట్ అనేది తక్కువ వాళ్ళు చెప్తూ ఉండడం వల్ల ఈ ట్రాన్సాక్షన్లో చాలా మంది పెద్దల దగ్గర వాళ్ళ దగ్గర కూర్చున్నారు అది ఎట్లా కాకుండా ఫైనల్గా ఆరో తారీఖున తీసుకెళ్ళి కిడ్నాప్ చేశారు ఇందులో భాగంగా ఏవన్ అంటే ఎవరైతే అగ్రిమెంట్ పెట్టారో వేణుగోపాలరావు అతను ఏం చేశాడంటే ఒక బొడ్డేపల్లి శ్రీనివాస్ అనేసి ఆయనకి అప్రోచ్ అయ్యారు వాడు కొద్ది యాక్టివ్ పర్సన్ కొద్ది బ్యాడ్ ఎలిమెంట్ లక్షణాలు ఉన్నాయి ఆయన మీద ఆల్రెడీ ఆంధ్ర వర్గలో నాలుగు అప్లికేసులు ఉన్నాయి అతను అప్రూజ్ అయ్యి ఒక ముప్పై లక్షలకి ఈ ఎవరైతే కంప్లైంట్ ఉన్నారో ఆయన ముప్పై లక్షలు చెక్కులు ఇచ్చారు ఆయన కూడా ఈయన వెంట పెట్టుకుని వస్తే ఆ చెక్కులకి డబ్బులు ఇవ్వమని ప్రిజర్వ్ చేయడం మొదలుపెట్టారు ఈ ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళు తీసుకుని వెళ్ళారు తీసుకుని వెళ్ళి బెదిరించి రిజిస్ట్రేషన్ ఏదో చేయించుకోవడానికి తీసుకొని వెళ్ళడం జరిగింది మెయిన్ వాళ్ళు పోలీసులు కంప్లైంట్ రావడం పోలీసులు అలర్ట్ చేయడం వాళ్ళని నర్సన్న పేటలో విడిచిపెట్టడం అనేది జరిగింది వాళ్ళు కంప్లైంట్ లక్ష్మీనారాయణ ఆ తర్వాత పోలీసులు ఎంటర్ చేసి చూస్తే అందరూ అప్స్టాండింగ్ అయిపోయినారు ఈరోజు నిన్న సాయంత్రం ఆరు గంటలకి ఏ వన్ అయినటువంటి వేణుగోపాలరావుని తర్వాత ఆ రోజు పార్టిసిపేట్ చేసినటువంటి తాతారావు అలమండ తాతారావు కొట్నూరు జీవనం వీళ్ళిద్దరూ ఏ టూ శ్రీనివాసరావు తాలూకు ఫ్రెండ్స్ వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు కోర్టులో పెడతారు ఇంకా ఇందులో పార్టిసిపేట్ చేసినటువంటి బొడ్డేపల్లి శ్రీనివాసరావుని అలాగే రమేష్ అని ఒక అతను గణేష్ అని ఒక అతను ఒక కారు డ్రైవర్ ఇంకా నలుగురిని అరెస్ట్ చేయబడుతుంది రెండు కారుల్లో వచ్చారు రెండు కారులు చేయవలసినటువంటి ఉన్నారు ఈ ఇందులో డిఎస్పీ గారు ఎన్సార్జి డిఎస్పీ గారు సిస్ఐ గారు వాళ్ళ సిబ్బంది పట్టుకున్నారు మిగతా వాళ్ళు కూడా త్వరలో అరెస్ట్ అయ్యారు ఎనిమిది మంది లేదు లో పార్టిసిపేట్ చేసింది ఇంక్లూడింగ్ డ్రైవర్ రాలేదు మరి వాళ్ళని అరెస్ట్ చేసినప్పుడే ఏ టూ స్త్రీని అరెస్ట్ చేసినప్పుడు ఆ డ్రైవర్